కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఉన్నాను. ఈ ఉదయం కూడా అనేక మంది నీ వాక్యం వినటానికి శ్రద్ధ చూపెడుతూ ఉన్నారు. ప్రతి బిడ్డ నీ వాక్కును విని బలపడుటకు, స్థిరపడుటకు సహాయం చేయండి. నీ వాక్యంలో ఉన్న మహత్తరమైన శక్తి ప్రతి వారిలోనూ మార్పును తీసుకొచ్చు రీతిగా సహాయం చేయండి. సాతాను సంబంధమైన ప్రతి క్రియని కూడా యేసు ప్రభుల వారి నామంలో గద్దిస్తున్నాము. విడుదల దయచేయండి. ప్రతి బిడ్డలో మీ కార్యము జరిగించండి. ప్రతి కుటుంబంలో మీ కార్యము జరిగించండి. మీ నామమే హెచ్చించబడాలి, మీ నామమే ఘనపరచబడాలి. మీకే స్తుతి, ఘనత, మహిమలు చెల్లించుకుంటూ మా కొరకు తిరిగి రానయున్న యేసు ప్రభుల వారి ప్రశస్త నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. రే మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం ఆరవ వచనం. ఈ బెనాయా ఆ ముప్పది మంది పరాక్రమశాలులో ఒకడై ఆ ముప్పది మందికి అధిపై అధిపతి అయి ఉండెను. నాలుగవ నెలను యోవాబు సహోదరుడైన ఆశాహేలు నాలుగవ అధిపతిగా ఉండెను. అతని కుమారుడైన జబద్య అతనికి తరువాత అధిపతి ఆయెను. అతని భాగంలో చేరిన వారు ఇరవై నాలుగు వేల మంది. ప్రియులారా, బెనాయా తరువాత ఆశాహేలు అనేటటువంటి వ్యక్తిని గూర్చి మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇతడు యోవాబు సహోదరుడు. ఇతడు నాలుగవ అధిపతి. ప్రియులారా, ఆశాహేలు అనేటటువంటి వ్యక్తిని గూర్చి దేవుని గ్రంథంలో ఈ రీతిగా రాయబడి ఉంది. దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నట్లయితే ఆశాహేలును గూర్చిన వివరాలు మనకు చెప్పబడ్డాయి. రెండవ అధ్యాయంలో, రెండవ సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం Praise the Lord, praise the Lord. రెండవ సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము ఈ రీతిగా చెప్పబడి ఉంది. సెరూయా ముగ్గురు కుమారులకు యోవాబును అబీషైను ఆశాహేలు అచ్చట ఉండిరి. వీరు ముగ్గురు సెరు సెరూయా కుమారులు. ఆశాహేలు అడవి లేడి అంత తేలికగా పరిగెత్తగలవాడు గనుక అతడు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరగక అబ్నేరును తరుముచుండగా అబ్నేరు వెనుకకు తిరిగి నీవు ఆశాహేలువా అని అతన్ని అడుగగా అతడు నేనే ఆశాహేలును అన్నాడు. నీవు కుడికైనను ఎడమకైనను తిరిగి యవనస్తులలో ఒకని కలుసుకుని వాని ఆయుధములను పట్టుకుమ్ము అని అబ్నేరుతో చెప్పాడు. ఆశాహేలు ఈ తట్టు ఆ తట్టును తిరగక అతని తరముగా అబ్నేరు నన్ను తరముట మాని తొలగిపోమ్ము, నేను నిన్ను నేలకు కొట్టి చంపిన ఎడల నీ సహోదరుడు యోవాబు ముందు నేనెట్లు ఈ తల ఎత్తుకొనగలనని చెప్పాడు. నేను తొలగననగా అబ్నేరు ఈటె మడిమతో అతని కడుపులో పొడిచినందున ఈ ఈటె అతని వెనుకకు వచ్చిన గనుక అతడు అచ్చటనే పడి చచ్చిపోయాడు. ఆశాహేలు అనేటటువంటి మాటకు అర్థం ఏమిటి అని అడిగితే దేవుడు చేసెను అని అర్థం. దేవుడు చేసెను అంటే మనం కూడా దేవుని చేత చేయబడిన వారమే. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. అయితే ఆశాహేలు శత్రువు వెంబడి ఎంతగా పరిగెత్తాడు అంటే అతడు అడవి లేడి అంత తేలికగా పరిగెత్తగలవాడు. ప్రియులారా, అడవి లేడి అంత తేలికగా పరిగెత్తగలవాడని తాను పరిగెత్తు విషయంలో చాలా గొప్పవాడు. అతని కంటే దావీదు దగ్గరున్న సైన్యంలో అంతగా పరిగెత్తగలవాడు ఎవడు లేడు. మనం కూడా దేవుని చేత చేయబడిన వారం. మనం కూడా పరిగెత్తాలి. మన ముందు ఉంచబడిన పరుగు పందెంలో ఎవరు మనకంటే ముందుగా పరిగెత్తనట్లు మనము పరిగెత్తాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది.
పరుగు పందెంలో మనము జాగ్రత్త కలిగి ఉండాలి. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయం యాభై ఒకటిలో చదువుకున్నట్లయితే, దావీదు పరిగెత్తుకొని పోయి ఫిలిష్తీయుని తల మీద ఒడిసెలతో కొట్టి చంపేశాడు. మన పరుగు మన గురి వద్దకే ఉండాలి. మన పరుగు అటు ఇటు ఉండకూడదు. రెండవ రాజుల గ్రంథము సరి రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో, గెహాజీ నేను పరిగెత్తుకొని పోయి ఆయన దగ్గర వెండి దుస్తులు తీసుకొందును అనుకుని అను అన్నాడు. ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ సిరియా సైన్యాధిపతి అయిన నయమాను వద్ద తాను అబద్ధం చెప్పి డబ్బులు సంపాదించుకున్నాడు, ఆ బట్టలు సంపాదించుకున్నాడు, వెండి. అయితే ఆ దానితో పాటు ఇంటికి రాలేదు, వాటితో పాటు కుష్టు కూడా తీసుకొని వచ్చాడు. ఆ పరుగు అంత మంచిది కాదు కదా. నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై రెండవ వచనంలో, నేను ఆయన ఆజ్ఞల మార్గమున పరిగెత్తెదను అని భక్తుడు చెప్తూ ఉన్నాడు. క్రైస్తవుడు పరిగెత్తాల్సింది దేవుని ఆజ్ఞల మార్గము గుండా వెళ్ళాలి. తనకిష్టం వచ్చిన చోటికి వెళ్ళడం కాదు. సర్వశక్తిమంతుడైన దేవుని మార్గముల గుండా తాను పరిగెత్తే ఆ చక్కటి అనుభవాన్ని కలిగి ఉండాలి. నీవు ఆ రీతిగా పరిగెత్తుతున్నావా? దయచేసి గమనించాలి. ఆశాహేలు శత్రువుతో పాటు పరిగెడుతూ ఉన్నాడు. తాను చనిపోయినా చింతలేదు. తరువాత దావీదు ఆజ్ఞల మార్గం గుండా పరిగెత్తుతూ ఉన్నాడు. అదే దావీదు ఒడిసెలను చేతపట్టుకొని గొల్యాతును చంపటానికి పరిగెత్తాడు. అయితే గెహాజీ తాను వెండి కొరకు దుస్తుల కొరకు నయమాను వెంట పరిగెత్తి కుష్టు తెచ్చుకున్నాడు. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలలో నిద్ర, కునుకుపాటు, ఇక కొంచెం నిద్ర, ఇక కొంచెం కునుకుపాటు అనేటటువంటి వారి జీవితంలో దారిద్ర్యము పరిగెత్తుకుంటూ వస్తుంది.
ఆ రీతిగా కాకుండా దేవుని యొక్క ఆజ్ఞల మార్గము గుండా పరిగెత్తే వారముగా మన ముందుముగాక. మన శత్రువైన సాతానుని క్రీస్తు అనే రాయితో కొట్టటానికి పరిగెత్తుదుముగాక. దేవుని ఆజ్ఞల మార్గము గుండా పరిగెత్తి మహోన్నతుడైన దేవుని కలుసుకుందుముగాక. అంతేకాకుండా వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం రెండవ వచనంలో ఆమె ప్రభుని కనుగొని సీమోను పేతురు నొద్దకు పరిగెత్తుకుంటూ వచ్చాది, పునరుద్ధానపు సంగతిని తెలియజెప్పటానికి. ప్రియులారా, గమనించాలి. అదేవిధంగా బైబిల్లో చెప్పబడిన మాట, బహుమానము కొరకు గురి యొద్దకే నేను పరిగెత్తుచున్నానని ఫిలిప్పీ పత్రిక మూడు పద్నాలుగులో కూడా రాయబడి ఉంది. తరువాత రెండవ తిమోతి నాలుగు ఏడులో నా పరుగు కడముట్టించి తిని, నేను విశ్వాసమును కాపాడుకుంటిని, నేను గురి యొద్దకు చేరుకొన్నాను అన్నాడు. తరువాత హెబ్రీ పత్రిక పన్నెండు ఒకటిలో పందెంలో నేను ఓపికతో పరిగెత్తేదను అని చెప్పాడు. దేవుని పిల్లలు, మన ముంద ముందు ఉంచబడిన పందెంలో ఓపికగా పరిగెత్తి మహోన్నతుడైన దేవుని కలుసుకొనటానికి మనము సిద్ధపడదుముగాక. ఆమెన్, ఆమెన్.